ఇండిగో ఎయిర్బస్ ఫ్లైట్లు ఏదో ఒక రకంగా క్యాన్సిల్ అవుతూ వస్తున్నాయి. అంటే సిబ్బంది కొరత కావచ్చు, లేకపోతే టెక్నికల్ గ్లిచెస్ కావచ్చు, రీజన్ ఏదైనా ఫ్లైట్స్ ఈ మధ్య చాలా మటుకు క్యాన్సిల్ అవుతూ ఉన్నాయి. మరి మీరు కనుక టికెట్ బుక్ చేసుకుంటే ఆ డబ్బులు ఇక పోయినట్లేనా? ఇండిగోకి సంబంధించి ఇండిగో నుండి ఒక మెసేజ్ అయితే వచ్చింది. ఫిఫ్త్ నుండి ఫిఫ్టీన్త్, డిసెంబర్ ఫిఫ్త్ నుండి డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి ఫుల్ రిఫండ్ ఇస్తామని. ఈ విషయంపైనే సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు కూడా ఒక క్లారిటీ ఇచ్చారు, ఫుల్ రిఫండ్ ఇవ్వబడుతుంది అని. సరే, ఇండిగో విషయం పక్కన పెడితే ఒకవేళ నిజంగానే మీ ఫ్లైట్ క్యాన్సిల్ అయింది అంటే ఇండిగో కావచ్చు లేకపోతే ఇతర ఫ్లైట్ కానీ క్యాన్సిల్ అయినా డిలే అయినా మీకు రావాల్సిన హక్కులు ఏంటి తెలుసుకుందాం. ఒకవేళ ఫ్లైట్ డిలే ఉంది అంటే రెండు గంటల నుండి నాలుగు గంటల డిలే ఉంది అంటే ఆల్రెడీ చెక్ ఇన్ అయిన ప్యాసింజర్స్ కి మస్ట్ గా వాళ్ళు మీల్స్ అండ్ రిఫ్రెష్మెంట్స్ ప్రొవైడ్ చేయాల్సిందే. ఒకవేళ ఆ ప్యాసింజర్ చెక్ ఇన్ అయిపోయిన తర్వాత ఆ ప్యాసింజర్ ఫోర్ అవర్స్ దాటిన తర్వాత అంటే ఫోర్ అవర్స్ వరకు డిలే ఉంది అనుకుంటే ఒకవేళ రిఫండ్ కావాలంటే రిఫండ్ తీసుకోవచ్చు. అదే ట్వంటీ ఫోర్ అవర్స్ దాటుతుంది అంటే ఖచ్చితంగా హోటల్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది ఎయిర్లైన్స్. ఆ తర్వాత కాదు ట్వంటీ ఫోర్ అవర్స్ మేము వెయిట్ చేయము, మాకు రిఫండే కావాలి అంటే రిఫండ్ తీసుకొని వెళ్ళిపోవచ్చు ప్యాసింజర్స్. అదే ఒకవేళ ఫ్లైట్ క్యాన్సిల్ అవుతే టూ వీక్స్ బిఫోరే అడ్వాన్స్ నోటిఫికేషన్ ఇవ్వాలి. అంటే ఆల్టర్నేటివ్ ఫ్లైట్ నైనా ప్రొవైడ్ చేయాలి లేదా ఫుల్ రిఫండ్ అయినా దక్కుతుంది. అదే టూ వీక్స్ నుండి ట్వంటీ ఫోర్ అవర్స్ బిఫోర్ ఈ మధ్య కాలంలో కనుక ఫ్లైట్ క్యాన్సిల్ అయింది అంటే ఆల్టర్నేటివ్ ఫ్లైట్ ని ప్రొవైడ్ చేయాల్సిందే. ఇక ఒరిజినల్ డిపార్చర్ టైం కి టూ అవర్స్ బిఫోర్ కనుక ఫ్లైట్ క్యాన్సిల్ అయిందంటే ఫుల్ రిఫండ్ ఇవ్వాల్సిందే ఎయిర్లైన్. అదే కనెక్టింగ్ ఫ్లైట్స్ కి సంబంధించి ఏదైనా డిలే ఉంది అని అంటే మూడు గంటల లోపైతే ఐదు వేల రూపాయలు, నాలుగు గంటల నుండి పన్నెండు గంటల వరకు ఉంటే కనుక పదివేల రూపాయలు, పన్నెండు గంటలు దాటుతుంది అంటే ఇరవై వేల రూపాయలు ఎయిర్లైన్స్ ప్యాసింజర్ కి చెల్లించాల్సిందే. కనెక్టింగ్ ఫ్లైట్ ఉన్న వాళ్ళకి ఒకవేళ ఆ ఫ్లైట్ క్యాన్సిల్ అయింది అంటే ఫుల్ రిఫండ్ తో పాటు కాంపెన్సేషన్ కూడా చెల్లించాల్సిందే. అండ్ ఎయిర్పోర్ట్ లో ఉన్న వాళ్ళకి మీల్స్ కూడా ప్రొవైడ్ చేయాల్సిందే. ఒకవేళ ఓవర్ బుకింగ్ అయ్యి బోర్డింగ్ కి అనుమతించకపోతే కనుక ఆల్టర్నేటివ్ ఫ్లైట్ ప్రొవైడ్ చేయాలి, కాంపెన్సేషన్ కూడా ఇవ్వాలి. అండ్ వన్ వే ఫేర్ ఏదైతే ఉంటుందో ఆ వన్ వే ఫేర్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ కలిపి ఇవ్వాలి, ప్లస్ ఫ్యూయల్ ఛార్జెస్ మొత్తం కలిపి అంటే పదివేల రూపాయల క్యాప్డ్ అమౌంట్ ఉంటుంది. సో పదివేల రూపాయల వరకు ప్యాసింజర్ కి వాళ్ళు కట్టాల్సిందే. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలైతేనే. ఇక ట్వంటీ ఫోర్ అవర్స్ దాటితే కనుక ఫేర్ కి సంబంధించి four hundred percent plus fuel charges cap to twenty thousand అంటే ఇరవై వేల వరకు ప్యాసింజర్ కి చెల్లిస్తుంది ఎయిర్లైన్స్. ఒకవేళ ప్యాసింజర్ అసలు తనకి ఆల్టర్నేటివ్ ఫ్లైట్ కూడా వద్దు అనుకుంటే కనుక యాక్చువల్ ప్రైస్ కి four hundred percent plus fuel charges అంటే మొత్తం కలిపి ఇరవై వేల రూపాయల వరకు ప్యాసింజర్ ఎయిర్లైన్స్ నుండి తిరిగి పొందొచ్చు.